భవిష్యత్తులో ఎవరి అవకాశాలు బట్టి వారి అవకాశాలు బట్టి వాళ్ళు, మా అవకాశాలు బట్టి మాము. భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నియోజకవర్గాలకి మీ స్థాయి పెద్దది కాబట్టి మేము చేయకూడదు విమర్శలు, మీరు చేయండి విమర్శ. మీరు ఎంతసేపు పేదరికం అడ్డు కాకూడదనే ఒక కాన్సెప్ట్తో పేద విద్యార్థులకు ముఖ్యంగా ఉన్నత విద్య కోసం అన్నీ వీళ్ళు పార్టీ మారినప్పుడు ఎవరికి చెప్పులు దండ వేశారు, ఎవరిని ఎలా తీశారో ఆడియోలు విజువల్స్ అన్నీ ఉన్నాయి. మేము వాళ్ళని ఎదుర్కోగల శక్తి కానీ ధైర్యం కానీ మాకు ఉందని మా తండ్రి గారి యొక్క రాజకీయ సేవలు ఖచ్చితంగా నేను కొనసాగిద్దామనే ఉద్దేశంతో పైన ఒకటి లోపల ఒకటి నాకు రాదు. నన్ను నేను మార్చుకోవడానికి వ్యక్తిగా మా నాయకులు శ్రీ నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకుని ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే అంతా ఒక కుటుంబం, అన్నదమ్ముల మధ్యన విభేదాలు రావడం సహజం. మీ నియోజకవర్గ ప్రజల్ని ఇక్కడ ఏదో అవకాశం వచ్చిందని అక్కడ ప్రజల్ని వదిలేసిన వాళ్ళు ఇక్కడ ప్రజల్ని మేము కూడా మీ పార్టీ కార్యాలయం నుంచి తీస్తాం. మేము వాళ్ళని ఎదుర్కోగల శక్తి కానీ ధైర్యం కానీ మాకు ఉందని డి అంటే డి అంటాం.